ఆర్బీకే ఛానల్ను వీక్షిస్తున్న ఆక్వా రైతులకి మరియు ప్రేక్షకులకి నా యొక్క నమస్కారములు. ఈరోజు మనము వేసవి కాలంలో చేపల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆక్వా రైతులు వేసవి కాలంలో చేపల చెరువుల యొక్క యాజమాన్య పద్ధతులు సరిగా పాటించినట్లయితే వాళ్ళు అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి వేసవి కాలంలో ఈ ఉష్ణోగ్రతలు పెరగడం వలన చేపల యొక్క చెరువులలో కనుక తీసుకున్నట్లయితే డిజాల్వ్డ్ ఆక్సిజన్ అనగా ఆక్సిజన్ యొక్క కొరత ఏర్పడడం అనేది జరుగుతుంది. ఈ ఆక్సిజన్ కొరత ఏర్పడినప్పుడు చేపలు శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆక్సిజన్ ఇబ్బంది పడ్డప్పుడు చెరువు యొక్క గట్ల పైభాగంలోకి వచ్చి ముట్లు పైకెత్తి శ్వాస తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ ఆక్సిజన్ లేమిని నివారించుకోవడానికి మనం కాల్షియం పెరాక్సైడ్ కానీ, హైడ్రోజన్ పెరాక్సైడ్ కానీ, పొటాషియం పర్మాంగనేట్ వీటిని ఎకరానికి అర కేజీ చొప్పున నీటిపై చల్లినట్లయితే ఈ ఆక్సిజన్ లేమిని మనం నివారించుకోవడం కుదురుతుంది. ఆక్సిజన్ కొరతను నివారించుకోవడానికి మనం చేపల చెరువుపై బోట్లను కానీ మరపడవలను కానీ మనము తిప్పినట్లయితే దీనిని నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఎరేషన్ ప్రాబ్లం వలన మనకి అనేక రకాల విషవాయువులు అడుగు భాగంలో ఏర్పడడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా నైట్రైట్, అమోనియా లాంటి విషవాయువులు అడుగు భాగంలో ఏర్పడి చేపల యొక్క ఆరోగ్యంపై ఒక రకమైన ప్రభావాన్ని చూపడం అనేది జరుగుతుంది. అటువంటి ప్రభావం చూపినప్పుడు చేపలు వాటి యొక్క ఒత్తిడికి లోనై అవి ఒక విధంగా చనిపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ అమోనియా లాంటి విషవాయువులను మనం నివారించుకోవాలి. నివారించుకోవడానికి మనము గ్యాసోనెక్స్ ఎకరానికి రెండు వందల యాభై నుంచి ఐదు వందల గ్రాములు ఆక్వా ఫ్రెష్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది కూడా మనం ఒక పదిహేను కేజీల చొప్పున ఈ ఎకరానికి మనం మనం వాడినట్లయితే ఈ అమోనియా లాంటి విషవాయువుని కొంతవరకు మనం నివారించుకోవచ్చు. వేసవి కాలంలో ఈ ఆక్వా రైతులు చాలా రకాలుగా ఇబ్బంది గురయ్యే అంశాలు ఏమిటి అంటే మనకి ముఖ్యంగా ఈ పీహెచ్లో వ్యత్యాసం అనేది జరుగుతూ ఉంటుంది. నీటి యొక్క పరీక్షలు చేయించుకోవాలను. అవి చేయించుకున్నప్పుడు ఈ పీహెచ్ యొక్క పరిమితి కనుక మనం తీసుకున్నట్లయితే ఏడు పాయింట్ ఐదు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు ఈ మధ్యలో ఉండేటట్టు మనం చూసుకోవలేను. ఒకవేళ పీహెచ్లో కనుక వ్యత్యాసం కనిపించినట్లయితే మనము వెంటనే ఈ అగ్రికల్చర్ సున్నాన్ని మనం ఎకరానికి ఒక యాభై కేజీల చొప్పున మనం వాడినట్లయితే పిహెచ్ నుంచి మనం విముక్తి పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చేపల చెరువుల్లో కనుక తీసుకున్నట్లయితే నీటి యొక్క నాణ్యత పరీక్షలు ముఖ్యంగా మనం ఇంతకుముందు తెలుసుకున్నట్టు DO, అదేవిధంగా అమోనియా లాంటి విషవాయువులు, పిహెచ్, అదేవిధంగా చేపల యొక్క సమతుల్యత అనేది మనకు చాలా అవసరము. అదేవిధంగా ఇవి మనం నివారించుకున్నట్లయితే మనకు చేపల చెరువులలో వేసవి కాలంలో రైతులు చాలా వరకు అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. వేసవి కాలంలో పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన ఈ ఆల్గే ఎక్కువగా ఏర్పడి ఆల్గల్ బ్లూమ్స్ ఏర్పడతాయి. ఈ ఆల్గల్ బ్లూమ్స్ను మనము నివారించుకోవడానికి జిప్సం లేదా ఆలం మనము ఎకరానికి పది నుంచి ఇరవై కేజీలు వాడవలసి ఉంటుంది. వేసవి కాలంలో అధికంగా చేపల్ని స్టాక్ చేయకూడదు. అంటే ఎకరానికి రెండు నుంచి మూడు టన్నులు మధ్యలో ఉండేలా చూసుకోవాలి. అంతకు మించి ఎక్కువగా మనకు చెరువుల్లో ఉన్నట్లయితే మనము పట్టుబడి చేసుకోవాల్సి ఉంటుంది. వేసవి కాలంలో ఎక్కువగా స్టాక్ చేసుకున్నట్లయితే అవి అధిక ఒత్తిడికి లోనయ్యి చేపలు ఒకవేళ ప్రమాదానికి గురై చనిపోయే అవకాశము ఉంటుంది. కాబట్టి వేసవి కాలంలో అధికంగా స్టాక్ చేసుకోకూడదు. మనం ఫెర్టిలైజర్స్, అదేవిధంగా మెన్యూరింగ్ లాంటివి మనం అస్సలు చేయకూడదు. అవి రసాయనాలు కనుక వాడినట్లయితే చెరువు యొక్క అడుగు భాగంలో ఈ రసాయనాలు పేరుకుపోయి సేంద్రియ పదార్థాలుగా తయారైపోయి డిజాల్వ్డ్ ఆక్సిజన్ని మళ్ళీ ఏర్పడే ప్రమాదము ఉంటుంది. కాబట్టి ఫెర్టిలైజర్స్ కానీ మనం ఎరేషన్ కానీ వాడకూడదు. అదేవిధంగా మనకు చేపల చెరువులలో ముఖ్యంగా నీటి యాజమాన్య పద్ధతులు కనుక తీసుకున్నట్లయితే క్షారత్వము, ఆమ్లత్వాన్ని కూడా మనం పరీక్షించుకోవాల్సి ఉంటుంది. నీటి యాజమాన్య పద్ధతులే కాకుండా మేత యాజమాన్య పద్ధతులు, మేత యాజమాన్య పద్ధతులలో కనుక తీసుకున్నట్లయితే చేప యొక్క తన యొక్క బయోమాస్ అంటే దాని యొక్క బరువుకి మనం దాదాపు రెండు నుంచి మూడు శాతం మేతను మాత్రమే మనం ఇవ్వాల్సి ఉంటుంది. మేత ఎక్కువగా వినియోగించినట్లయితే అవి కూడా కర్బన పదార్థాలుగా, సేంద్రియ పదార్థాలుగా అడుగు భాగంలోకి చేరి చేపలపై ఒత్తిడిని కలుగజేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేత వినియోగాన్ని కూడా మనం తగ్గించుకోవాలి. ఈ వేసవి కాలంలో ఒక్కొక్కసారి మనకు ఈ రోగాలు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ రోగాలు రాకుండా మనం అప్పుడప్పుడు ఈ శానిటైజర్స్ని కూడా మనం వాడాల్సి ఉంటుంది. ముఖ్యంగా వేసవి కాలంలో బ్యాక్టీరియా సంబంధించిన వ్యాధులు వచ్చినప్పుడు మనము డెల్టామెత్రిన్, సైపర్మెత్రిన్ ఒక ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ మిల్లీ లీటర్స్ కనుక వాడినట్లయితే మనం బ్యాక్టీరియల్ సంబంధించిన వ్యాధులను నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్రోబయోటిక్స్ వాడినట్లయితే నీటి యొక్క సమతుల్యతను కాపాడి మనకు చేపల యొక్క ఆరోగ్య పరిస్థితిని బాగా ఉండేలా చూస్తూ ఉంటుంది. కాబట్టి మనము వేసవి కాలంలో ఈ ప్రోబయోటిక్స్, నీటి ప్రోబయోటిక్స్, అదేవిధంగా మేతలో మనం ప్రోబయోటిక్స్ కూడా వాడాల్సి ఉంటుంది. సో వేసవి కాలంలో ఒక్కొక్కసారి వర్షాలు వచ్చినప్పుడు మనకి డిజాల్వ్డ్ ఆక్సిజన్ మూడు నుంచి నాలుగు పీపీఎం ఉండాల్సి ఉంటుంది. అది ఒకేసారి తగ్గడం అనేది జరుగుతుంది. కాబట్టి అకాల వర్షాలు వేసవి కాలంలో వచ్చినప్పుడు మనం ఏరేటర్స్ని కనుక మనం అమర్చుకున్నట్లయితే ఈ ఏరేటర్స్ ద్వారా మనకు ఈ ఆక్సిజన్ కొరతను అనేది నివారించి చేపలపై అధిక ఒత్తిడిని నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ వేసవి కాలంలో ఆక్వా రైతులు పాటించవలసిన ముఖ్య యాజమాన్య పద్ధతులు నీటి యాజమాన్య పద్ధతులు, మేత యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్లయితే రైతులు వేసవి కాలంలో అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా యొక్క ధన్యవాదాలు.